Hi అండి, అందరికీ నమస్తే. Welcome to sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే ఆ డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్, మిమ్మల్ని ఎవరైతే ఇగ్నోర్ చేస్తున్న పర్సన్, మీకు దగ్గరుండి మీతో సరిగ్గా ఉండట్లేదు, దూరం పెడుతున్నారు, ఏముంది వాళ్ళ మనసులో అనేది అయితే తెలియట్లేదు. ఓవరాల్గా చెప్పాలి అంటే మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి పాస్ట్ ఎలా ఉన్నారు, ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఆలోచిస్తున్నారు, మీకు దూరం అయ్యాక ఎలా ఉన్నారు, మీకు దగ్గరగా ఉన్నప్పుడు ఎలా ఉన్నారు, మీ గురించి ఏం ఆలోచనలు ఉన్నాయి అనేది అయితే చూద్దాము. ఈరోజు రీడింగ్ టాపిక్ అయితే ఇదేనండి. ఫుల్ వరకు రీడింగ్ అనేది చూడండి. మీ పాస్ట్ మీతో వీళ్ళు మీకు కనెక్ట్ అయినప్పుడు ఎలా ఉన్నారు అనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు కార్డ్స్ అనేది చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, మీ కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. మీ ఎనర్జీస్ అనేవి ఈ రీడింగ్కి తప్పకుండా మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇచ్చి మీ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వడమే కాకుండా నాకు ఒక సపోర్టింగ్గా ఉంటుంది. అండ్ ఈ ఈ రీడింగ్ జనరల్ కలెక్టివ్ రీడింగ్, ఎవరికైనా ఈ రీడింగ్ అనేది కనెక్ట్ అవుతుంది. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్ తీసుకుంటుంది. మీరు ఈ రీడింగ్కి ఎలా అట్రాక్ట్ అవుతున్నారు, మీ మనసులో ఏముందో అనేది మీకు ఈ రీడింగ్లో అనేది మీకు కరెక్ట్గా తెలుస్తుంది. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, పాస్ట్ మీతో ఎలా ఉన్నారు, అంటే మీతో కలిసి ఉన్నప్పుడు ఎలా ఉన్నారు అండ్ ప్రజెంట్ ఎలా ఉంటున్నారు అనేది అయితే చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ పాస్ట్ వీళ్ళతో ఎలా ఉన్నారు, పాస్ట్ వీళ్ళ గురించి ఏం ఆలోచించేవాళ్ళు, వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, పాస్ట్ వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి. చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ పాస్ట్ వీళ్ళ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనేది తెలియచేయండి ప్లీజ్ యూనివర్స్.
ఇది మీ past. Bottom of the deck three of pentacle. ఇప్పుడు ప్రజెంట్ అయితే చూద్దాం. ప్రజెంట్ మీ గురించి ఎలా అంటే ఆలోచనలు ఉన్నాయి? ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ప్రజెంట్ వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి, వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, వీళ్ళ గురించి ఏం ఆలోచనలు ఉన్నాయి, ప్రజెంట్ ఏం ఆలోచనలు ఉన్నాయి, చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ మనసులో ప్రజెంట్ ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. ప్రజెంట్ వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, చూస్తున్న వ్యూవర్స్ గురించి వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి. Four of pentacle. Bottom of the deck eight of wands. అంటే ప్రజెంట్ రీయూనియన్ కావాలనే కోరిక అయితే వాళ్ళల్లో ఉంది. చూద్దాం. ఇక్కడ పాస్ట్లో మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్, ప్రజెంట్ ఎలాంటి ఫీలింగ్స్ అనేది తీశాను. ఇక్కడ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ ఏంటి అంటే number five, number one, number three, number ten, number nine, number four, number eight, number two, number three, number seven, number ten. ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి.
రాసులు అన్ని రాసులు కనెక్ట్ అయ్యారు. సో మీ పర్సన్ నెంబర్స్ అయితే డేట్ ఆఫ్ బర్త్స్ అయితే ఇవే కనిపిస్తున్నాయి. అందరివి లేదని మీరు ఫీల్ అవ్వద్దు. ఇక్కడ రాసులు అన్ని రాసులు కనెక్ట్ అయ్యాయి కాబట్టి మీకు ఎంతో కొంత రిజనేట్ అవుతుంది. మీకు రిజనేట్ అయిన పాయింట్స్ వరకే మీరు తీసుకోండి. అండ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో రీడింగ్ అయితే ఎంతవరకు రిజనేట్ అయింది అనేది షేర్ చేసుకోండి. ఓకేనా అండి? అండ్ ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే మీ లైఫ్లోకి ఎలా వచ్చారు అంటే మీరేదో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, మీరేదో ఒక సిచ్యువేషన్ అంటే మీకేదైనా సిచ్యువేషన్ ఏదైనా జరిగింది, మీకు ఒక తోడు లేదు, ఒక సహకారం అనేది లేదు, ఒక హెల్పింగ్ అనేది లేదు. సో అలాంటి టైంలో వీళ్ళు మీకు అనేది కనెక్ట్ అయ్యారన్నమాట. అది ఎలా కనెక్ట్ అయ్యారు అని అంటే మీకు ఒక మీకు ఒక ఏదో ఒక ఫాస్ట్ అనేది కొంతమందికి సరిగ్గా లేదు. ఈ ఫాస్ట్ ఎలా ఉన్నారు అని అంటే మీరు సరిగ్గా లేని టైంలో మీరు ఏదో ఒక హెల్ప్ కావాలనుకునే టైంలో వీళ్ళు మీకు కనెక్ట్ అయ్యారు. మీరు అది మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే మీలో ఉండేది. సో అలా మీకైతే కనెక్ట్ అయ్యారు. మీ గురించి బాగా ఒక కేర్ తీసుకుంటున్నట్టు, మీకు ఒక హెల్ప్ చేస్తున్నట్లు ఇక్కడ ఆఫీస్ రిలేటెడ్గా కూడా మీరు జాబ్ చేస్తున్న దగ్గర కూడా కనిపిస్తుంది. అండ్ ఒక పెద్ద మనుషుల్లాగా అంటే మీకు ఒక గైడెన్స్ ఇస్తూ, మీకు తెలియనివి మీకు తెలియజేస్తూ, అంటే అన్నీ మీకు ముందుండి దగ్గరుండి మీకు వాళ్ళే అన్నీ నడిపిస్తున్నట్లు చేస్తూ మీ లైఫ్లోకి అయితే వీళ్ళు కొత్తగా ఎంట్రీ అనేది ఇచ్చారు ఫాస్ట్లో. అంటే ఇక నాకు మీరు కో కోరుకున్నది మీకు దక్కనప్పుడు వీళ్ళు వచ్చాక అది మీకు ఫుల్ఫిల్ చేసినట్లు మీరు ఆ బాండింగ్ అనేది అలా పెంచుకున్నారన్నమాట. అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంత గైడెన్స్ అయితే వీళ్ళు ఇచ్చారు. ఏదైనా ఏదైనా కానీ ఆ వాళ్ళని అడగంది మీరు చెయ్యరు. అండ్ మీకు సలహాలు సూచనలు అనేది వీళ్ళు ఇవ్వడం అయితే జరిగేది. అండ్ మీకు ఇక్కడ ఎవరైనా కూడా కొంతమంది ఆ మీ మీరు సింగిల్ మదర్ అయి ఉంటే కూడా, లేదు సింగిల్ పేరెంట్ అయి ఉంటే కూడా మీ పిల్లలకి ఒక గైడెన్స్ గాను, ఒక టీచర్ గాను, ఒక హీలర్ గాను, ఒక కరస్పాండెన్స్, ఒక లెక్చరర్ గాను ఇలా అయితే కొంతమందికి కనెక్ట్ అయ్యారు. సో ఇక్కడ ఓవరాల్గా చెప్పాలి అంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చినప్పుడు ఎలా చూసుకున్నారు అని అంటే కంప్లీట్లీ నాదే బాధ్యత, నేను నీకు భరోసా ఇస్తాను, నేను నీకు ఒక తోడుంటాను, నేను నీకు ఒక సపోర్ట్ ఉంటాను అంటూ మీ లైఫ్లోకి అయితే రావడం జరిగింది. వాళ్ళు రావడంతో మీకు ఇంకా సంతోషానికి అవధులు లేవన్నమాట. అంత హ్యాపీగా అనేది ఫీల్ అయ్యారు. ఇంకా నాకేం కావాలి, నేను మిస్ అయింది నాకు ఇప్పుడు దక్కుతున్నది అనేది అయితే మీలో అంత ప్రేమ, అట్రాక్షన్ అనేది మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ మధ్య అంత ఫీలింగ్ అనేది, అంత బాండింగ్ అనేది పెంచుకున్నారన్నమాట. ఇంకా ఏంటి, మీరు కలుసుకున్నాక ఎంతసేపు ఇంకా మీ సెలబ్రేషన్స్ చేసుకోవడము, ఒక పార్టీలకు వెళ్ళడము, ఒక సినిమాలకు వెళ్ళడము, ఒక ఎక్కడికైనా తీసుకెళ్ళి హ్యాపీగా పిక్నిక్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక పబ్లకు వెళ్ళడము, ఇట్లా హ్యాపీగా అనేది గడిచిపోయాయి. చాలా రోజులు ఇలానే గడిచిపోయాయి అన్నమాట. ఇక మీకు వాళ్ళు వచ్చాక ఆ ఇక మీకు వేరే ప్రపంచం అనేది లేదు. అంత అంత కమిట్మెంట్ అనేది ఇచ్చారన్నమాట. మీరు వాళ్ళ పట్ల అంత కేరింగ్ అయితే తీసుకున్నారు, అంత కేరింగ్ తీసుకున్నారు, అంత సపోర్టింగ్ అనేది మీరు ఇచ్చారు వాళ్ళకి. సో ఆ వాళ్ళు ఏదైతే వాళ్ళు ఏ ఇంటెన్షన్తో మీ మీ లైఫ్లోకి వచ్చారో, కానీ వాళ్ళు వచ్చాక మీకు ఒక సహాయం చేయడమే కాక మీరు వాళ్ళ మీద చాలా ఎమోషనల్ బాండ్ ఎమోషనల్ బాండింగ్ అనేది మీరు పెంచుకున్నారు. అలా ఎమోషనల్ బాండింగ్ పెంచుకొని ఇంకా వాళ్ళు లేనిదే మేము లే మే నేను లేను, నేను బ్రతకలేను అనుకునే విధంగా మీ మీరంత పరిస్థితికి డౌన్ అయిపోయారన్నమాట. అలా ఇంకా
వాళ్ళే నా ప్రపంచం
అని మీరు ఎప్పుడైతే కరెక్ట్గా ఆ టైంలో వాళ్ళు మీకు మోసం చేయడం, మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది.
అనుకున్నారో జరిగింది.
కావాలని ఒక ప్రాక్టికల్ అనేది వాళ్ళల్లో వచ్చేసింది అన్నమాట. ఎందుకు అని అంటే మీరు చూపించిన ప్రేమ, మీరు చూపించిన ఆప్యాయత ఏదైతే ఉందో, వాళ్ళు ఏదైతే మీ లైఫ్లోకి వాళ్ళ కోల్ వాళ్ళకు కూడా ఒక ఫాస్ట్ ఉండి ఉండొచ్చు, లేదు వాళ్ళకు కూడా ఆ మీ దగ్గరకు వస్తే ఒక హెల్ప్ అనేది దొరుకుతుంది, ఒక ఇలాంటి వ్యక్తులు మన ఇలాంటి వ్యక్తుల వల్ల మనకి ఏదన్నా లాభం ఉంటుంది అని మీ లైఫ్లోకి అయితే వీళ్ళు రావడం జరిగింది. అండ్ మీరు ఇక్కడ కొంతమంది కామ్ అండ్ పీస్ఫుల్ అన్నమాట. సారీ, ఇక్కడ కొంతమంది కామ్ అండ్ పీస్ఫుల్ అండ్ ఏదైనా చేయగలరు, ఏదైనా ధైర్యంగా మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే చేయగలరు, వాళ్ళ కోసం ఒక భరోసాగా నిలబడరు నిలబడగలుగుతారు అని మీ లైఫ్లోకి అయితే వీళ్ళు రావడం జరిగింది. మీరంత కేరింగ్, మదరింగ్ అండ్ నర్సరింగ్ అనేది ఎంత కేరింగ్ అనేది మీరు తీసుకున్నారన్నమాట వాళ్ళ పట్ల. ఇంకా వాళ్ళు వాళ్ళ వాళ్ళు లేనిదే మేము ఉండలేము అనుకునేంత టైంలో, మీరంత హ్యాపీగా ఉండే టైంలో వీళ్ళు సడన్ గా మీ నుండి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది. ఎందుకు అలా మూవ్ ఆన్ అయ్యారు, మిమ్మల్ని ఎందుకు ఇలా బాధ పెట్టారు అని అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్. సో ఇలా థర్డ్ పార్టీ సిచ్యువేషన్తో మిమ్మల్ని మోసం చేయడం అయితే జరిగింది. మీకు టైం ఇవ్వకపోవడము, మిమ్మల్ని దూరం చేయడము, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, మీరు మీరు చేస్తున్న మెసేజ్లకి రిప్లై ఇవ్వకపోవడము, మెసేజ్లకి రిప్లై ఇవ్వకపోగా ఒకవేళ ఎక్కడైనా కనిపించినా మాట్లాడాలి అనుకున్నా కానీ మొహం చాటేసుకోవడం అయితే కూడా జరిగేది. మొహం చాటేయడం అయితే జరిగేదన్నమాట. సో ఏంటి ఇక్కడ పోను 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 అది ఏమైందంటే ఏదైతే థర్డ్ పార్టీకి అట్రాక్ట్ అయ్యి వాళ్ళు చేసే మోసం వల్ల మీరు అది గుర్తించి మీకేమో మీరేమో వాళ్ళ గురించి ఒక బాధ, ఒక ఫీలింగ్, నిద్ర పట్టదు, ఇంత మోసపోతున్నానా అనే బాధ మీలో ఉందన్నమాట. ఇలా జరుగుతుంది కొంతమందికి, దూరమైన వ్యక్తులకి ఇలా జరిగింది. సో ఆ పెయిన్లోంచి నేను ఎలా బయటపడాలి అనుకునే విధంగా మీరు ఉన్నారు. ఎందుకు ఇలా మోసం చేశారు, ఎందుకు ఇలా ప్రాక్టికల్గా మారారు, ముందు ముందు చూపించినంత ప్రేమ లేదు, ముందు చూపించినంత చూపించినంత ఆప్యాయత లేదు, ముందు చూపించినంత ఏదైతే మీరు అడగకపోయినా కానీ అన్ని ఎంత కేరింగ్ అయితే తీసుకున్నారో వీళ్ళు, ఇప్పుడు పోను పోను ఎందుకు ఈ కేరింగ్ అనేది తగ్గిపోతుంది, ఏంటో అర్థం కావట్లేదు అనేది అయితే మీలో ఆలోచన. ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ ఎవరైతే మీ లైఫ్లోకి వచ్చిన వ్యక్తి, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీకంటే ఇంకా మంచి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అట్రాక్ట్ అయ్యి థర్డ్ పర్సన్, సో ఆ థర్డ్ పర్సన్ వల్ల మీకు కమిట్మెంట్ ఇవ్వలేకుండా మిమ్మల్ని దూరం చేసుకోవడం అయితే జరిగింది. మీరైతే ఆ ఇంకా ఎదురు చూడడం, వాళ్ళ కోసమే ఎదురు చూడడం, వాళ్ళు రావాలని. వాళ్ళు ఏంటి అంటే ఆ ఈ రిలేషన్కి ఆ కావాలని ఉన్నా నాకు భారం అనిపిస్తుంది, అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది నేను ఇవ్వలేకపోతున్నాను అనేది ఆ వాళ్ళల్లో ఉంటుంది. ఎందుకు అంటే ఆ స్ట్రాంగ్ స్ట్రాంగ్ పర్సన్ అన్నమాట. థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఒక స్ట్రాంగ్ పర్సన్. సో ఆ ఇంకా మీరు పోను పోను వీళ్ళ గురించి అర్థం చేసుకున్నారు, వీళ్ళు ఒక చీటర్, ఒక ఒక ప్లేయర్, వీళ్ళు ఒక మోసగాళ్ళు, మమ్మల్ని మనల్ని మోసం చేయడానికి వీళ్ళు వచ్చారు అనుకునే విధంగా మీరు ఆలోచించారు. నా కాలం ఎప్పుడు మారుతుంది, నా టైం మారుతుందా, ఎందుకింత బాధపడాల్సి వస్తుంది ఈ వ్యక్తి కోసము, నేను ఎందుకు ఇంత అడిక్ట్ అయ్యాను, నాకు మీకు నిద్ర పట్టకపోవడం, మీరు పదే పదే వాళ్ళ గురించి ఆలోచించడం, మీరు ఇంకెవరి దగ్గరైనా గైడెన్స్ తీసుకోవడం, అంటే అతని గురించి తెలుసుకోవడం, ఇలా అయితే చేసేవాళ్ళు. మీరు ఎన్ని చేసినా ఏం చేసినా కానీ వాళ్ళు మాత్రం మీ నెంబర్ బ్లాక్లో పెట్టేయడం, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడం, వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు రావడం, వాళ్ళకు ఇష్టం లేనప్పుడు రాకుండా ఉండడం అయితే చేశారట వీళ్ళు. సో మీ పాస్ట్ అయితే ఒక థర్డ్ పర్సన్ కోసమే మిమ్మల్ని దూరం పెట్టారు. ఈ థర్డ్ పర్సన్ ఒక వర్క్ అవ్వచ్చు, ఒక పర్సన్ అవ్వచ్చు, ఒక లవర్ అవ్వచ్చు, ఎవరైనా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఇక్కడ మిమ్మల్ని మీరు నమ్ముకున్న పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడానికి కారణం థర్డ్ పార్టీ సిచ్యువేషన్. సో అందువల్లే మిమ్మల్ని దూరం పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ ఏదైనా ఆలోచిస్తున్నారా మీ గురించి అనేది అయితే ఇప్పుడు చూద్దాం. ఈ రోజు కేవలం మీ గురించి ఫీలింగ్సే ఇది.
ఇప్పుడు ప్రజెంట్ ఏమైనా ఆలోచిస్తున్నారా మీ గురించి అంటే, ఇక్కడ మీ దగ్గరికి రావాలనేది అయితే ఉంది, ఆ మీ పట్ల ఒక యాక్షన్ తీసుకోవాలనేది అయితే ఉంది. కానీ ఒక యాక్షన్ తీసుకోవాలనుంది. ఆ మిమ్మల్ని ఏదైతే దూరం పెట్టారో, ఏదైతే మిమ్మల్ని వద్దు అనుకొని మీ నుండి మూవ్ ఆన్ అయిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీకు ఒక అపాలజీ చెప్పాలనే ఆలోచనలో ఇప్పుడున్నారు కొంతమంది, ఇలా ఉన్నారు. కానీ ఇలా వాళ్ళ వాళ్ళు మారుతున్న టైంలో ఇక్కడ కొంతమంది ఎలా ఉంటున్నారు అంటే, మీరు మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్ గా ఉన్నారు. మీరు ఎదురు చూసి ఎదురు చూసి ముందు ఏదైతే ఆ ప్రేమను చూపించిన వాళ్ళు ఇప్పుడు మన మనల్ని దూరం పెట్టారు కదా, మనం ఎందుకు ఇలా ఉండాలి, ఎందుకు ఇలా ఆలోచించాలి అని మీరు అనుకుంటున్నారట. సో ఇప్పుడు వాళ్ళేం ఆలోచిస్తున్నారు అంటే, నేను మీ దగ్గరికి రావాలి అనుకున్నప్పుడు మీరు నన్ను దూరం పెడుతున్నారు అంటే మీరు స్ట్రాంగ్ అయ్యారు, మీరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు అనుకునే విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఏంటి అంటే నిజంగా చెప్పాలి అంటే మీరు ఇలానే ఉన్నారు కొంతమంది. చాలా చాలా ఎదురు చూసి ఎదురు చూసి ఓపిక నశించిపోయింది, ఇంకా నా వల్ల కాదు, ఈ రిలేషన్ నాకొద్దు, ఇది నా వల్ల కాదు, నా జీవితం నేను బ్రతకగలను, నేను ఎన్ని రోజులు ఇతని కోసం వెయిట్ చేయాలి, ఎంతసేపు నేను ఇతని కోసము నా ఎఫర్ట్స్ అనేది పెట్టాలి, ఎంతసేపు నేను ఇతని కోసం నేను బాధపడాలి, నేను ఇలా బాధపడుతూ నా చుట్టూ ఉన్న వాళ్ళని కూడా నేను చూసుకోవాలి కదా అనుకునే విధంగా మీరు చాలా మంది ప్రాక్టికల్గా ఉన్నారు. ఇక్కడ కొంతమంది ఎలా ఉన్నారు అని అంటే, ఇప్పటికి కూడా ఏదైతే మోసం చేసిన వ్యక్తి అని తెలిసి కూడా ఆ మళ్ళా అతను కమిట్మెంట్ ఇవ్వరు అని తెలిసి కూడా మీరు ఎదురు చూస్తున్నారు అని మీ పర్సన్ ఆలోచనలు అయితే ఇలా ఉన్నాయి. ఆ వాళ్ళ గురించే ఆలోచిస్తున్నారు, వాళ్ళ గురించే వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నారు అనుకునే విధంగా వాళ్ళు మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరంత కేరింగ్, అంత నర్సరింగ్ అనేది వాళ్ళ పట్ల తీసుకున్నారు. మీరు వాళ్ళు వాళ్ళు లేనిదే మీ జీవితం లేదు అనుకునే విధంగా మీరు ఇప్పటికి కూడా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది వాళ్ళ ఫీలింగ్ అన్నమాట. సో ఇక్కడ వాళ్ళు రావాలనుంది, ఇక్కడ కొంతమంది ప్రాక్టికల్ గా ఉన్నారు, కొంతమంది ఎదురు చూస్తున్నారు అనేది అయితే ఉన్నారు. కానీ ఏదైతే వాళ్ళు ఫాస్ట్ లో చేశారో మిమ్మల్ని, మీకు ఒక టైం ఇవ్వకపోవడం, ఆ చెప్పిన టయానికి రాకపోవడం, వాళ్ళు చెప్పినట్లుగా మీ పట్ల నడుచుకోవడం లేకుండా ఏదైతే ఉన్నారో దాని గురించి ఆలోచిస్తున్నారు. ఆ మీరు ఇక్కడ నా కోసం వెయిట్ చేస్తారా లేదా అనేది తన మనసులో ఉందంట. కానీ ఇక్కడ కొంతమంది ప్రాక్టికల్ గా ఉన్నారు కాబట్టి ఆ ఈ రిలేషన్ నాకు కంఫర్టబుల్ లేనా అనేది అయితే ఆలోచన ఉంది. కానీ రీయూనియన్ కావాలనేది అయితే ఉంది, ఆలోచిస్తున్నారు. మీ గురించి ఆ స్పై చేస్తున్నారు అన్నమాట. అంటే మీ పిక్స్ చూసుకోవడం కావచ్చు, లేదు మీ వీడియోస్ ఉంటే చూడడం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆలోచిస్తున్నారు మీ గురించి. ఆన్లైన్లో స్పై చేస్తున్నారు. ఒక సోషల్ మీడియా అంటే ఒక ఇన్స్టా, ఫేస్బుక్, ఒక యూట్యూబ్లో అయినా ఏదైనా ఒక యూట్యూబర్లు అయితే కూడా మీ వీడియోస్ చూడడం అయితే జరుగుతుంది. ఇన్స్టాలో కూడా ఫాలో అవుతూ ఉండొచ్చు. ఒకవేళ మీరు వాళ్ళ ఐడిని ఒకవేళ గుర్తిస్తారని అనుకుంటే కూడా ఇక్కడ ఫ్రెండ్స్ ద్వారా ఫాలో అయ్యే ఛాన్స్ కూడా ఉందన్నమాట. ఓవరాల్గా చెప్పాలి అంటే ఇక్కడ రీయూనియన్ కావాలనేది అయితే వీళ్ళకు ఉంది. మిమ్మల్ని గమనించడం అయితే జరుగుతుంది. ఆ మీ దగ్గరికి రావాలి అనేది అయితే ఉంది. కానీ ఇక్కడ కొంతమంది ప్రాక్టికల్గా ఉన్నారు. మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ ప్రాక్టికల్గా ఉన్నారు. ఆ మీకు టైం ఇవ్వలేను అనుకునే విధంగా కొంతమంది ఆలోచనలు ఉన్నాయి. ఎందుకు అంటే ఇక్కడ కొంతమందికి మీ పర్సన్లో మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి కొంతమందికి మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టడానికి వాళ్ళ సిస్టర్ అవ్వచ్చు, లేదా వాళ్ళ మదర్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళ వల్ల మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరుగుతుందంట. ప్రజెంట్ ప్రజెంట్ ఇలా మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరుగుతుంది. కానీ వాళ్ళకేమో రిలేషన్ నిలుపుకోవాలి, రీయూనియన్ చెయ్యాలి అనేది అయితే వాళ్ళకి ఆలోచన అయితే ఉందంట. కానీ ఇక్కడ మిమ్మల్ని ఏడిపించి మిమ్మల్ని స్ట్రక్ పొజిషన్లో పెట్టి ఏదైతే పాస్ట్లో మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరినైతే థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో అక్కడ మోసగించబడ్డారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఒక మోసగించబడ్డారన్నమాట. అలా మోసగించబడి ఇప్పుడు ఏంటి అంటే ఆ ఇప్పుడు మీ దగ్గరికి రావాలి, మీకు ఏదో ఒకటి చెప్పాలి, తన తప్పులు ఒప్పుకోవాలి, మీకు ఒక ఆఫర్తో మీ ముందుకు రావాలి అంటే పాస్ట్లో వాళ్ళు చేసిన చైల్డిష్ బిహేవియర్ ఏదైతే ఉందో అదన్నీ మర్చిపోయి మీకు ఒక అపాలజీ చెప్పాలి అనేది అయితే ఉంది. కానీ ఇక్కడ కొంతమంది స్ట్రాంగ్గా ఉన్నారంట. సో అది మీరైతే గుర్తుపెట్టుకోండి, మీకు తెలుస్తుంది మీరు ఎవరు స్ట్రాంగ్గా ఉన్నారా, ఇక్కడ ఎవరు అత మీ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారా అనేది అయితే మీకు తెలుసు. మీరు కూడా ఎందుకు స్ట్రాంగ్గా మారారు అంటే ఆ వీళ్ళు ఎంతసేపు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీకు ఒక టైం ఇవ్వకపోవడము, మిమ్మల్ని గుర్తించకపోవడము, మీ మీకు ఒక విలువ ఇవ్వకపోవడము, మీతో మాట్లాడకపోవడము ఏదైతే చేశారో, మిమ్మల్ని ఆ ఒక శారీరకంగా ఒక మానసికంగా మిమ్మల్ని పక్కన పెట్టేసి మీ ముందే వాళ్ళు సెలబ్రేషన్స్ చేసుకోవడము థర్డ్ పార్టీతో ఏదైతే ఉన్నారో, సో అది ఇప్పుడు గుర్తుకు చేసుకొని మీరు మీరు ఎలా అంటే ఒక స్ట్రాంగ్గా ఉన్నారు, మీరు స్ట్రాంగ్గా ఉన్నారని ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. కొంతమంది ఇక్కడ మేము వాళ్ళ ప్రేమని దూరమైనా కానీ వాళ్ళ ప్రేమే కావాలి అనేది అయితే కొంతమంది ఇక్కడ ఎదురు చూస్తున్నారు అనేది అయితే ఇక్కడ ఓవరాల్ గా రీడింగ్ లో అయితే ఇలా చూపిస్తుంది. కానీ ఇక్కడ ఏంటి అంటే కొంతమంది మీ పర్సన్ కు కొంతమంది ఎలాంటి వాళ్ళు అని అంటే ఇక్కడ ఫ్యామిలీ గురించి మిమ్మల్ని కొంతమంది దూరం పెడుతున్నారు, కొంతమందికి రీయూనియన్స్ అయితే ఉన్నాయి, పక్కా రీయూనియన్స్ అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ మీరు ప్రాక్టికల్ గా ఉన్నారు అనేది అయితే వాళ్ళ ఆలోచన ఉంది. ఇది ఇవాళ రీడింగ్ అయితే.
ఇక్కడ ఓవరాల్గా చెప్పాలి ఏంటి అంటే మీ పర్సన్ పాస్ట్లో ఎలా ఉన్నారు, ప్రజెంట్ ఎలా ఆలోచిస్తున్నారు అనేది మీకు అర్థమవుతుంది. మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంకా మీరు ఏదైనా తెలుసుకోవాలి పర్సనల్ రీడింగ్, ఇది జనరల్ రీడింగ్, ఇంకా పర్సనల్గా మేము మేము ఏదైనా తెలుసుకోవాలి అని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఒకవేళ కొంతమందికి వాట్సాప్ లేదు మేడం నాకు అని మాట్లాడతారు, సో అలాంటి వాళ్ళైతే మీరు కాల్ చేయొచ్చు. ఓకేనా అండి? ఇది ఇవాళ రీడింగ్ అయితే. Thank you అండి, thanks for watching. మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను. బాయ్ అండి.